తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా విద్యార్థులు చక్కగా చదువుకుని ఉన్నత స్థానంలో నిలవాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సూచించారు. ఎటువంటి చెడు అలవాట్లకు గురికాకుండా క్రమశిక్షణతో మసలుకోవాలని తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పేరిట ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం చెంచుపేటలోని కేఎస్ఎం హై స్కూల్లో శనివారం ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యాశాఖ మున్సిపల్ అధికారులతో కలిసి సమావేశంలో పాల్గొన్న ఎస్పీ సతీష్ కుమార్కు విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డ్రగ్స్, గంజాయి వంటి వాటికి దూరంగా ఉంటామని, చెడు వ్యసనాలకు బానిస కాబోమంటూ విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం జరిగిన సభలో ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. కార్యక్రమంలో విద్యార్థి యొక్క పెర్ఫార్మెన్స్ను పై చర్చించడం జరిగిందని, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఒకే చోట ఉండటం వల్ల పిల్లలు తప్పుదోవలో పోకుండా మాదక ద్రవ్యాలు తదితర అంశాలపై చర్చించేందుకు మంచి అవకాశం అని ఆయన చెప్పారు. విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, తల్లిదండ్రుల మాట వినాలని సూచించారు. స్కూల్ ప్రధానోపాధ్యాయుడు రాజారెడ్డి నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో municipal commissioner Bandi Seshanna, MEO V Jayanthababu, DSP B Janardhan Rao, 3 town CI S Ramesh Babu, SI Prakash, కౌన్సిలర్లు మానసారెడ్డి, బోయపాటి అరుణ, కొమరాబత్తుని జైపాల్, స్థానిక ప్రముఖులు కొత్త సుబ్రహ్మణ్యం, రావి భగత్ దత్, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ పోటీల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు సర్టిఫికెట్లను అందజేశారు.
అది మీకు అందరికీ అది ఐడియా ఉంటాయి. ఒక స్టేజ్ తర్వాత తల్లిదండ్రుల మాటను పిల్లలు కూడా వినరు యాక్చువల్లీ. సో ఇది మేము చాలా కేసెస్లో చూస్తున్నాము. అంటే మేము ఇది అలాంటి ప్రతిరోజు కూడా ఒక స్టేజ్ తర్వాత పిల్లలు తల్లిదండ్రులని మాటని వినాల్సిన పరిస్థితి కూడా పోతాయి యాక్చువల్లీ. అంటే అది కాకుండా ఖచ్చితంగా తల్లిదండ్రులు పిల్లలు స్కూల్కి వస్తున్నారా లేదా ప్రాపర్గా అని చెప్పేసి టీచర్స్తో పాటు తెలుసుకోవడం, ఇంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మీకు తెలియకుండా ఏమి చేయకూడదు అన్నదిలో మీరు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. మీరు ఇప్పుడు చూసుకుంటాననే వాళ్ళ భవిష్యం బాగుంటాయి. సో ఎనీవేస్, ఈ డ్రగ్స్ అనేది ఓన్లీ పోలీస్ మేము మాత్రం కంట్రోల్ చేయాలన్నది లేదు. మీరు అందరూ కూడా తల్లిదండ్రులు, ఈవెన్ పిల్లలు కూడా అందరూ కూడా ఈ డ్రగ్స్ అనేది అందరి బాధ్యత, మన పోలీస్ బాధ్యత మాత్రం కాదు. సో మీరు అందరూ సొసైటీలో పోలీస్తో పాటు చేతి కలుపుకొని ఈ డ్రగ్స్ అనేది, డ్రగ్స్ మాత్రం కాదు, ఈవెన్ ఆల్కహాల్గా ఉండొచ్చు, ఏదైనా.
ఈ 650 స్ట్రెంత్ 3వ తరగతి నుంచి 10th వరకు సార్ ప్రభుత్వం వారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక చక్కటి ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారు సార్. అది సమగ్రంగా ఆ యొక్క ప్రోగ్రెస్ కార్డు ఉంది. అంటే పిల్లవాడి యొక్క మార్కులతో పాటు అతని యొక్క మానసిక, శారీరక ఉల్లాసభరితటువంటి విషయాలన్నిటికి సంబంధించి కూడా ఆ యొక్క ప్రోగ్రెస్ కార్డు ఉంది. సో ఈరోజు పేరెంట్స్ అందరూ కూడా చాలా మంది వచ్చారు సార్. ఒక్కసారి పేరెంట్స్ ఎవరు వచ్చారో చేతులెత్తాలమ్మా, ఎందుకంటే గౌరవ ఎస్పీ గారు మనందరినీ ఉద్దేశించి కొంత ఇంపార్టెంట్ సందేశం ఇవ్వబోతున్నారు కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ వచ్చారు సార్.